Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఉదార స్వభావం గల ఆ పరీక్షిత్తు అక్కడక్కడ ప్రజలు చెప్పుకుంటున్న గొప్పవారైన తన పూర్వీకుల కీర్తిని, శ్రీకృష్ణుని మహిమను చెప్పే కథలను, అశ్వత్థామ ప్రయోగించిన అస్త్ర తేజస్సు నుండి శ్రీకృష్ణుడు తనను రక్షించిన విషయాన్ని కూడా విన్నాడు. అన్ని తన కథలు కూడా చెప్పుకున్నారు దాంట్లో. కృష్ణుడి కథతో కథలతో పోల్చి తనను కూడా, తన యొక్క జీవన చరిత్రను తాను పుట్టకనంతా చెప్పుకొని వస్తున్నారు జనం, అదంతా విన్నాడు. తన వంశ పూర్వీకులు చేసినటువంటి మహత్తరమైనటువంటి దిగ్విజయ యాత్ర కూడా అదంతా విన్నాడు. అర్జునాదుల విచారం అంతా విన్నాడు. యాదవులకు పాండవులకు గల మైత్రిని, పాండవులకు శ్రీకృష్ణుని యందు గల భక్తిని ప్రజలను వర్ణిస్తూ ఉండగా పరీక్షిత్తు వారి దగ్గర కూర్చొని ఆ మాటలను విన్నాడు. అక్కడక్కడక్కడక్కడ కూర్చొని వాళ్ళు చెప్తున్నారు, నీ వంశం ఇటువంటిదయ్యా, నువ్వు ఇంత పెద్ద గొప్పవాడివయ్యా, ఆ గొప్ప వంశంలో పుట్టినవాడివయ్యా అట్లా చెప్తుంటే ఆనందంగా అన్ని చోట్ల అప్పుడప్పుడు అక్కడక్కడ కూర్చొని వేషంతో మారువేషంతో అన్ని విధాలుగా కూడా అక్కడక్కడ విన్నాడు. వాటితో గొప్ప ఆనందాన్ని పొంది ఆ కథలు చెప్పిన వారికి ప్రేమతో విలువైన వస్త్రాలను హారాలను ఇచ్చాడు. మంచిగా చెప్పండి, మా వంశీకులు మా పూర్వీకులు కథను చెప్పండి, శ్రీకృష్ణుడిని విచారంగా చెప్పండి అని అన్ని చోట్ల తాను ఎక్కిన గుర్రాలను కూడా దానమిచ్చేస్తూ ఉంటూ వచ్చేశాడు. అంతా సంతోషపడేవాడు తన పూర్వీకుల కథ ఎవరన్నా చెప్తూ ఉంటే. శ్రీకృష్ణ భగవానుడు సర్వలోక పూజ్యుడే అయిన పాండవుల ప్రేమకు వశుడై వారికి సారథిగా పనిచేశాడు, సేవకుడిగా పనులు చేసి పెట్టాడు. వారితో స్నేహం చేసి అనుకూలంగా నడుచుకుంటూ మనస్సుకు సంతోషాన్ని కలిగించటమే కాక వారి రాయబారిగా మారాడు కూడా. శ్రీకృష్ణుడు రాత్రివేళల్లో ఆయుధాన్ని చేతబట్టి పాండవులకు కాపలా కాసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. చూసారా, కృష్ణుడు ఎంత పని చేశాడు. రాయబారిగా పనిచేశాడు, కాపలా కాచేవాడిగా పనిచేశాడు, అన్నం పెట్టాడు ఒకప్పుడు, ఎంత ఊడిగ చేశాడు. పరమాత్ముడు రక్షించేవాడు, వాళ్లను ఇంత రక్షణ చేయటమా అనిపిస్తుంది మనకు. ఇదంతా విన్నాడు. పాండవుల వెంటే ఉంటూ వారిని స్తుతిస్తూ నమస్కారాలు కూడా చేసేవాడు. కృష్ణుడు ఎంత పని చేశాడు. ఈ అన్ని విషయాలను విన్నటువంటి పరీక్షిత్తుకు శ్రీకృష్ణుడి పాదపద్మాల యందు భక్తి పెరిగింది. ఇంకా అబ్బా, ఎంత మహాత్ముడు, ఎంత పెద్ద ఆ పరమాత్ముడు యొక్క ఆ ఉదారమైనటువంటి ఒక స్వభావము, రక్షించేవాడే వాళ్ళని దగ్గరికి వెళ్ళి వాళ్లకు ఊడిగ సేవ చేశాడంటే ఏమిటి అర్థం? పరమాత్ముడు ఈ విధంగా పరీక్షిత్ తన పూర్వీకులైన పాండవుల సద్గుణాలను కలిగి రాజ్యం చేస్తూ ఉండగా కొద్ది కాలంలోనే ఒక అద్భుతం జరిగింది. దాన్ని చెబుతాను విను అని సూతుడిలా అన్నాడు. ధర్మం ఎద్దు రూపాన్ని ధరించి ఒక కాలితో కుంటుతూ బిడ్డను పోగొట్టుకున్న తల్లిలాగా కళతప్పి ఏడుస్తూ ఉన్న గోరూపంలో ఉన్న భూమాతను చూసి ఇలా అంది. ఓ తల్లి మంగళరూపిణి, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా? నీ ముఖం కాంతి లేకుండా ఉంది. నీ మనస్సులో ఏదో బెంగపెట్టుకున్నావని నాకు అనిపిస్తుంది. ఎవరైనా దూరపు బంధువుల గురించి దుఃఖిస్తున్నావా? మూడు పాదాలను పోగొట్టుకుని ఒకే పాదంతో ఉన్న నా గురించి దుఃఖిస్తున్నావా? లేదా భవిష్యత్తులో అధార్మికులైన వారు రాజుల్ని నిన్ను పాలించబోతున్నావని తలుచుకొని బాధపడుతున్నావా? వాళ్ళని గురించి ధర్మం లేని వాళ్ళు నిన్ను పాలిస్తారిక, నీ మీద తిరుగుతారని ఏదైనా బాధపడి దుఃఖిస్తున్నావా? లేదా మానవుల యజ్ఞాలను మానివేయటంతో ఆహుతులను కోల్పోయిన దేవతల గురించి దుఃఖిస్తున్నావా? అది కాకపోతే ఇంద్రుడు వర్షాలు కురిపించడం లేదని చింతిస్తున్నావా? లేక ఎక్కువ వర్షాలు కురిపిస్తాడు ఇక భూమినంతా అని చింతిస్తున్నావా? స్త్రీలను రక్షించని భర్తలను చూసి బాధపడుతున్నావా? రాక్షసుల్లాగా తమ పిల్లలను కష్టాలకు గురి చేస్తున్న ప్రజలను చూసి దుఃఖిస్తున్నావా? దురాచారవంతులైన బ్రాహ్మణుల వేద విద్యను చూసి బాధపడుతున్నావా? బ్రహ్మద్వేషులైన రాజులను సేవించే ఉత్తమ వేద విద్వాంసులను చూసి బాధపడుతున్నావా? అధర్మంతో నిండి ఉన్న దుష్ట క్షత్రియులను చూసి బాధపడుతున్నావా? వారి చేత నాశనం చేయబడిన రాజ్యాలను చూసి దుఃఖిస్తున్నావా? లేదా తినటము, తాగటము, వస్త్రం కట్టుకోవటము, స్నానం చేయటము, స్త్రీ సహవాసం అనే వాటితో విధి నిషేధాలను మరిచిపోయి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్న మానవులను చూసి దుఃఖిస్తున్నావా? కృష్ణ, శ్రీకృష్ణ అని అడుగుతూ ఉన్నాడు. ఇక ముందు ప్రశ్న చేస్తూ, ఈ మానవుల్లో తినటము, తాగటము, వస్త్రం కట్టుకోవటము, స్నానం చేయటము, స్త్రీ సహవాసము అనే వాటితో విధి నిషేధాలను మరిచిపోయి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్న మానవులను చూసి దుఃఖిస్తున్నావా? ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు. అది కాకపోతే నీ భారాన్ని పోగొట్టడానికై అవతరించి అవతరించి ఇప్పుడు నిన్ను విడిచి వెళ్ళిపోయినటువంటి శ్రీకృష్ణుని స్మరించి దుఃఖిస్తున్నావా? మోక్షాన్నిచ్చే ఆయన లీలను తలుచుకుంటూ ఆయన లేడని బాధపడుతున్నావా? ఓ గోమాత, నువ్వు మనోవ్యతతో చిక్కిపోయి ఉన్నావు. అందుకు గల కారణమేమిటో చెప్పు. అందరికన్నా బలం గల కాల దేవతలు కూడా గౌరవించే నీ సౌభాగ్యాన్ని అపహరించి వేసిందా చెప్పమ్మా అని ధర్మం పలికింది. అప్పుడు భూమాత ఇలా అంది, ఓ ధర్మమా, నువ్వు నన్ను ప్రశ్నించిన అన్ని విషయాలకు సమాధానం నీకు తెలుసు. నువ్వు శ్రీహరి అనుగ్రహంతో నాలుగు పాదాలతో ఉంటూ మానవులకు సుఖాన్ని కలిగిస్తావు. సత్యము, మనశ్శుద్ధి, శరీరశుద్ధి, దయ, సహనము, త్యాగము, సంతుష్టి, ముక్కుసూటితనము, మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, సమబుద్ధి, కష్టాలను సహించటము, క్రియల నుండి విరమించటము, శాస్త్ర విజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్య భావనము, పరాక్రమము, తేజస్సు, బలము, భగవత్ స్మరణము, స్వాతంత్ర్యము, కర్మలయందు యోగమనే నైపుణ్యము, కాంతి, ధైర్యము, మృదు స్వభావము, గొప్ప ప్రతిభ, వినయము, సాధు స్వభావము, దేవతలయందు వేదాలయందు విశ్వాసము, సాహసము, కీర్తి, ఆత్మాభిమానము, అహంకారం లేకపోవటం అనేవి శ్రీహరి యందు సహజమైనటువంటి గుణాలు కదా. అహంకారం అనేదే లేదు. గొప్ప ఆకాంక్ష కలవారు ఈ గుణాలను కోరుకుంటూ ఉంటారు. ఇవి భగవంతుని యందు ఎప్పటికీ క్షీణించవు కదా. అటువంటి శ్రీనివాసుడు ఇప్పుడు ఈ భూలోకంలో లేడు. ఈ లోకంపై పాపానికి కారణమైన కలిపురుషుడి చూపు పడింది. నేను ఈ లోకాన్ని గురించి దుఃఖిస్తున్నాను. నేను నా గురించి మాత్రమే కాక దేవతలలో గొప్పవాడైన నిన్ను, దేవతలను, పితృదేవతలను, మహర్షులను, సాధు పురుషులను, అన్ని వర్ణాల వారిని, అన్ని ఆశ్రమ ఆశ్రమాల వారిని చూసి వారికై నేను దుఃఖిస్తున్నాను.
For more videos like this, subscribe Big T V channel.